బాలకృష్ణ గారు ఎంతమంది పేషెంట్స్ని ఆదుకుంటున్నాడో నీకు తెలిసే లిస్ట్ ఉంది అసలు నీకు ప్రతిరోజు ప్రతిరోజు కొన్ని వందల మంది ప్రతిరోజు బాలకృష్ణ గారు మా ఇంట్లో ఒంట్లో బాగాలేదంటే అంబులెన్స్ వెళ్ళకపోతే పర్సనల్ కార్ వెళ్ళిపోతుంది బాలకృష్ణ గారు మాకు ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళ వైఫ్కి రాయండి వసుంధర గారికి సాల్వ్ అయిపోతుంది బాలకృష్ణ గారు మాకు ఇది కావాలి నేను మీ అభిమాన్ అయిపోతుంది సినిమా ఒక్కటి నటిస్తేనే హీరోలు అవుతారా రాజకీయాల్లో వచ్చి ఐదేళ్ళు నటించిపోయినట్టు కాదు హీరోలు అభిమానులు అంటే నటించిపోయినట్టు కాదు మీ దాంట్లోనే విశ్వసత లేకుండా మీ ఎమ్మెల్సీలు వెళ్ళిపోయి టీడీపీలో జాయిన్ అయిపోయారు మీ పార్టీ చేయని మీకు ఇంకా అభిమానులు అభిమానుల సంఘాలు కూడా ఉంటాయా అదంతసేపు జెండా ఇలా బుచ్చి ఇలా మార్చేస్తారు ప్రతి ఒక్కళ్ళు అదే టీడీపీ క్యాడర్ అనుకుంటున్నావా మోసిన జెండాని అరిగిపోయేదాకా మోస్తా కూర్చోడానికి నిన్న మొన్న వచ్చింది పార్టీ అది నిన్న మొన్న వచ్చింది పార్టీ నిజమే పదేళ్ల క్రితం వచ్చింది నిన్న మొన్న పార్టీ ఏమంటారు దశాబ్దాల క్రింద నాటుకుపోయిన పార్టీ అంటారా నువ్వు కూర్చుని ఈ రోజు రామారావు గారి పేరు బసవతారకం గారి పేరు తీసుకుని మాట్లాడతావా స్కూల్ మీదేయాల స్కూల్లో అవుతున్నావా నువ్వు ఇంకా గివ్ మీ మమ్మీ ప్రామిస్ డాడీ ప్రామిస్ గాడ్ ప్రామిస్ అని గ్రో బందర్ నాని ఎదుగో నువ్వు మాట్లాడుతుంది బాలకృష్ణ గారి గురించి లాంగ్వేజ్ మార్చు